హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Satheesh farming A to Z Telugu channel. నేను మీ సతీష్. ఫ్రెండ్స్, మీ ఇక్కడ మీకు కనబడుతున్న ఈ కోడి పుంజు కోడికాయక పుంజు ఇది. ఈ పుంజునైతే వేరే వాళ్ళు ఎత్తుకొని వెళ్ళారు పందానికి అనేసి, అంటే అమ్మేశాను అనమాట. అమ్మేసిన తర్వాత వాళ్ళు కొన్ని కారణాల వల్ల పందెం అయితే వేయలేకపోయారు. దాని తర్వాత వాళ్ళ దగ్గర ఒకటిన్నర నెల అయితే ఉండిందనమాట. వాళ్ళ దగ్గర ఒకటిన్నర నెల ఉంటే వాళ్ళు ఏమేమి మేత వేసి పెంచారంటే అంటే సజ్జలు, కొన్ని రోజులు బియ్యం వేసారనమాట అలవాటు అయ్యేదానికి. దాని తర్వాత నుంచి సజ్జలు వేసారు. సజ్జలు వేసిన తర్వాత కొంచెం కోడి బాగా వచ్చిందనమాట. అలాగే నీళ్ళ తుప్పర్లు అంటారు కదా, అంటే ఎండ వల్ల కొంచెం అంటే స్కిన్ టైట్ అవ్వడానికి కొంచెం మసాజ్ లాగా చేస్తారనమాట. అది అదంతా చేసిన తర్వాత వాళ్ళైతే పందెం అయితే ఆపేశారు. దానివల్ల మనం అయితే మళ్ళీ నేను అడిగినాను అనమాట. ఎందువల్ల అంటే మన కోళ్ళకి మంచి బ్రీడర్ కావాలనేసి. ఎందువల్ల అంటే ఫస్ట్ కారు పెట్టలు వస్తున్నాయి అందుకనేసి అడిగినాను అనమాట. మంచి పిల్లలు దిగుతాయి అనేసి వాళ్ళు కానీ కాదనకుండా ఇచ్చారు. వాళ్ళు అడిగినప్పుడు నేను కాదనకుండా ఇచ్చాను కాబట్టి ఇప్పుడు నాకు కాదనకుండా ఇచ్చారు వాళ్ళు. అది ఫ్రెండ్స్ మన కోడికాక పుంజు జరిగిన స్టోరీ అది. అలాగే ఈ ఇక్కడ మీకు కనబడుతున్న కోడి పిల్లలు ఇవైతే టూ అండ్ హాఫ్ మంత్ పిల్లలు అనమాట. ఇవి వీటిల్లో కానీ క్వాలిటీలు అయితే మంచిగా వచ్చినాయి. కానీ ఇదైతే పూరిపేట అనమాట. ఇది పూరిపేట అంటే క్రాస్ అనమాట. నాటుకోళ్ళకి బెరసకోళ్ళకి క్రాసు. మన పిల్లలు మాత్రం ఎలా వస్తాయో చూడాలి. అంతకుముందు వచ్చాయి కానీ నేను పెద్ద పుంజులు అయ్యేదాకా ఉండలేదు ఫ్రెండ్స్. మనము చాలా వరకు పుంజుల్ని పెట్టల్ని అన్నిటినీ మంచి ఇంకో ఈ సైజు ఎడలు, అలాగే ఇంకొంచెం పెద్ద సైజు ఎడలు అలా అవగానే ఇచ్చేసా ఇచ్చేసాను. అలాగే ఇక్కడ మీకు కనబడుతున్న ఈ పుంజు పిల్ల కానీ మన కోడికాక మాదిరి వస్తాయి అన్నమాట ఈ రెండు పిల్లలు. ఎందువల్ల చెప్తున్నానంటే దాని మాదిరిగా వస్తాయని ఎలా చెప్తున్నానంటే, నేను కోడికాక పుంజుని చిన్న పిల్లప్పటి నుంచి నా దగ్గరే పెంచినాను కాబట్టి అది ఏ ఏ టైంలో ఎలాగా మారుతుందో, బాడీ స్ట్రక్చర్స్ కానీ ఎలా మారుతుందో మొత్తం చూశాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఫస్ట్ కారు పెట్టలు కానీ మన చిన్న చిన్న పుంజులు కానీ కూత పెట్టిన పుంజులు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఈ రెండిట్లో కాకిడాగల్లో ఒక ఒకటైతే కోత పెట్టింది, కొరవన్నీ కోత పెట్టలేదు ఇంకా. అవన్నీ కోత పెట్టే లోపల మనం షెడ్ వేయాలనుకుంటే కుదరనే కుదరట్లేదు. అందుకనేసి కానీ ఎలాగోలా ట్రై చేస్తాను అనమాట షెడ్ వేసి వేయడానికి ఖచ్చితంగా. అలాగే మీకు ఫ్యూచర్లో మంచి కోళ్ళను అయితే మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. మంచి అంటే మనం ఈ పాటికే వచ్చుంటాయి కానీ మనకు చాలా కోళ్ళు అమ్మేసినాం అనమాట, మంచి మంచి కోళ్ళు అన్నీ. అందువల్ల ఇప్పుడు ఈ బ్యాచ్ నుంచి మనం మంచి ఏదైనా సరే మంచి పుంజైనా పెట్టైనా మంచిది కానీ ఉండిందంటే ఇక్కడ మన ఫామ్లో పుట్టిందంటే ఖచ్చితంగా ఉండేస్తాను అనమాట. ఉండిచ్చి బ్రీడింగ్ చేపిస్తాను. పుంజులైతే పెద్ద పుంజులు అయ్యేదాకా ఉండిచ్చి మనం పందానికైతే అమ్ముతానన్నమాట. ఈసారి నుంచి ఖచ్చితంగా మీకు అప్డేట్లు ఇస్తానే ఉంటాను. ఈ ఈ పిల్ల క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్ మీరు.